Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన రెండవ వచనము. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానము ఏంటంటే, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నాయి. ఏ విధంగా అంటే, యెరూషలేములో మరి దేవుని యొక్క పట్టణము, దేవుని యొక్క పట్టణము అది. అంతేకాదు, అక్కడ దేవాలయం కూడా ఉన్నది. దేవుడు ఎంతో ప్రేమించినటువంటి ఇశ్రాయేలీల ఇశ్రాయేలీల కొరకు వారి ముఖ్య పట్టణంగా ఉన్న ఆ యెరూషలేములో అక్కడ దేవుని యొక్క ఆలయము ఉన్నది. అక్కడ దేవుని సన్నిధి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే దావీదు ఎంతగానో ఆశించినటువంటి ఆ మందిరంను సొలొమోను కట్టాడు. ఆ సొలొమోను ప్రార్థించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి దిగి వచ్చినట్లుగా మనం చూస్తాము. మరి ఆ సొలొమోను ప్రార్థించాడు, ఇక్కడ ఇక్కడ నీ నామం ఉన్నది, నీ సన్నిధి ఉన్నది, ఇక్కడ ఎవ్వరు ప్రార్థించినా వారందరి ప్రార్థనలు నీవు ఆలకించుదువుగాక అని ఎన్నో విధాలుగా ఆ ప్రార్థనలలో కూడా అనేకమైన అంశంలను పెట్టి సొలొమోను ప్రార్థించినట్లుగా మనం చూస్తాము. అంత గొప్ప పట్టణము, అంత గొప్ప దేవాలయం ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని దేవుడు ఏ విధంగా కాచి రక్షిస్తున్నాడు అంటే, యెరూషలేం చుట్టూ పర్వతములు ఉన్నాయట. జాగ్రఫీ ప్రకారం అంటే భౌగోళిక భౌగోళికంగా యెరూషలేం చుట్టూ అనేకమైన పర్వతాలు ఉన్నాయట. దేవుడు తన ప్రజల మధ్య ఉన్నాడు. ఆయనే వాగ్దానం చేశాడు కదా, మీ మధ్య నేను ఉంటాను అని, మీరు నా జనులై ఉంటారు అని. అదేవిధంగా ఇప్పుడు మనకు కూడా ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన మన చుట్టూ పర్వతములు ఉన్నట్టుగా మన మనకు తన ప్రొటెక్షన్ని మన తన ప్రజల చుట్టూ ఉంటు ఇస్తాను అని చెప్తూ ఉన్నాడు. అంటే మనము దేవుణ్ణి అంగీకరించిన వారం కదా, మనము ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నాము, ఆయన ప్రజలమై ఉన్నాము. కాబట్టి మన చుట్టూ కూడా ఆయన ప్రొటెక్షన్ ఉంటుంది. ఒక రక్షణ కవచంలాగా ఆయన ఉన్నాడు. మరి తొంభై ఒకటవ కీర్తనలో కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, కీర్తనకారుడు రాస్తున్నటువంటి మాట, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది అని రాసి రాయబడి ఉన్నది. అంతేకాదు, మొదటి వచనంలోనే మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. అంటే మనం ఆయన చాటున నివసిస్తున్నాము. ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరించామో ఆయన మనం ఆయన ఆశ్రయంలోనికి వెళ్ళిపోయాము. కాబట్టి ఆయన మనలను కాపాడుతూ ఉన్నాడు, మనలను సంరక్షిస్తూ ఉన్నాడు, మనల్ని నిత్యము కా తన యొక్క కాపుదలలో భద్రంగా కాపాడుతూ ఉన్నాడు. ఆయన ఆ సిటీని అంటే ఆ యెరూషలేం పట్టణంను ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడో తన ప్రజలను కూడా ఆ విధంగానే ఆయన కాపాడుతూ ఉన్నాడు. చాలాసార్లు మనము అనుభవపూర్వకంగా కూడా తెలుసుకుని ఉంటాము. ఎందుకంటే ఆయన అంటే మన పట్ల ఆయన ప్రణాళిక చొప్పున కొన్నిసార్లు మనము కొన్ని ప్రమాదాలను త్రుటిలో తప్పించుకున్నటువంటి పరిస్థితులు మనం చూసి ఉన్నాం కదా. వాటినన్నింటినీ మనం తలుచుకుంటే తప్పకుండా ఎంతో ఆశ్చర్యపడతాము. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంతగా నన్ను కాపాడాడు అని మనం అనుకుంటాం కదా. వెంటనే ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తాము. అదేవిధంగా ఈ మన చుట్టూ దేవుడు తన యొక్క ఇంకొక మాట కూడా తొంభై ఒకటవ కీర్తనలో మనం చూస్తాం. ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి మన పాదములకు రాయి తగలకుండా వారు మనలను ఎత్తి పట్టుకుంటారు అని రాయబడింది. అంటే మనం నడిచే మార్గంలో కూడా ఆయన తన దూతలను మన కొరకు ప్రొటెక్షన్గా ఉంచి ఉన్నాడు. చుట్టూ అంటే పైన, క్రింద, ప్రక్కల, చుట్టూ అన్నమాట. కంప్లీట్గా మన చుట్టూ ఒక ప్రొటెక్షన్, ఒక పెద్ద గా గాలి బుడగ వంటిది ఒకవేళ ఉందనుకోండి, అందులో మధ్యలో మనం ఉన్నామనుకోండి, మన చుట్టూ ఎంత పెద్ద సర్కిల్ దేవుడు మనకు ఏర్పాటు చేసి ఉంటాడు. అందులో మనల్ని ఉంచి ఉంటాడు ఆయన. అంతేకాదు, ఆయన తన అరచేతులలో నిన్ను చెక్కుకో మనల్ని చెక్కుకొని ఉన్నాడు అని కూడా రాయబడింది కదా. ఆయన ఎంతగా మన గురించి ఆలోచిస్తున్నాడు. ఒకసారి మనం ఆలోచిస్తే నిజంగా ఆయన యొక్క గొప్ప ప్రొటెక్షన్ని మనము ఎలా మర్చిపోగలము? ఎలాగా అంటే చాలాసార్లు మనము విసుక్కుంటూ ఉంటాము, ఒక్కొక్కసారి కోప్పడుతూ ఉంటాము. ఎక్కడున్నాడు దేవుడు, నాకేం చేశాడు అని మనము కోప్పడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి నిరాశకు గురవుతూ ఉంటాము. ఒక్కొక్కసారి దేవుణ్ణి దూషించే స్థితికి కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. మరి అంతేకాకుండా నాకెందుకు ఈ వేదన, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ కష్టాలు, ఎందుకు నాకే ఈ సమస్యలు అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రతి దానికి కూడా ఒక కారణం ఉంటుంది, ప్రతి దానికి కూడా ఒక సమయం కూడా ఉంటుంది. ఆయన మనము ఏ అవస్థలలో, ఏ సమస్యలలో మనం ఉన్నప్పటికీ కూడా ఆ పరిస్థితిలో కూడా మనకు తోడుగా ఉండే దేవుడు ఆయన.
ఏ విధంగా అయితే షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు వాళ్ళతో దేవుడు కూడా నడిచాడు, వాళ్ళతో పాటు దేవుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళ వెంట్రుకలు కూడా కాలలేదు, వాళ్ళ వస్త్రములకు కనీసము ఆ అగ్ని మరక కూడా లేదు, ఆ కాలిన ఆ బూడిద కూడా లేదు, అసలు ఏమాత్రము ఒక నల్లటి మరక కూడా వారికి లేకుండా వారు ఎంతో స్వచ్ఛంగా బయటకు వచ్చినట్లుగా మనం చూస్తాము. మరి దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు, గుహలో ఉన్నప్పుడు అన్ని సింహాలు ఎన్ని చాలా ఉంటాయట ఆ సింహాలు, అన్ని సింహాలు కూడా తమ నోళ్ళు మూసుకొని ఉన్నాయి. మరి ఎందుకని అంటే అది దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి మనం ఎన్ని శ్రమలలో ఉన్నప్పటికీ కూడా మనకు ఎలాంటి కష్టం కానీ ఎలాంటి నష్టం కానీ జరగకుండా దేవుడు చూసుకుంటాడు. అయితే మనము ఆ విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ధైర్యంగా ఉండగలుగుతాం. ఏ విధంగా షద్రకు మేషాకు అబేద్నెగోలు తర్వాత దానియేలు ఉన్నారు, వాళ్ళు ఏమాత్రం కూడా అపన అపనమ్మిక ఉంచలేదు, ఏమాత్రం కూడా భయపడలేదు. పైగా ఏం జరిగినా సరే మాకు దేవుడు ఉన్నాడు, ఒకవేళ ఆయన మమ్మల్ని కాపాడకపోయినా సరే మేము ఒకవేళ చనిపోతే ఏమవుతుంది, దేవునితో కదా మేము ఉంటాము అన్న విశ్వాసం వాళ్ళలో ఉన్నది. అలాంటి విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే మనం ఎలాంటి సమస్యలకు కూడా భయపడము, ఏ సమస్యను కూడా మనము ఎదిరించడానికి సిద్ధమవుతాము. ఆ పరిస్థితిలో మనకు కష్టం అనిపిస్తుంది, చాలాసార్లు మనం శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ప్రభువు కూడా చెప్పాడు కదా, యేసు ప్రభువు కొండ మీద ప్రసంగంలో చెప్పారు ఏమని అంటే, మీరు నా నిమిత్తము మిమ్మల్ని ఎవరైనా నిందించినా హింసించినా మీరు దాని గురించి దాని గురించి మీరు ఆనందించాలి. అలాంటి పరిస్థితి మీకు వస్తే మీరు ధన్యులు, ఎందుకంటే పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది. కాబట్టి మనం భయపడవలసిన అవసరము లేనే లేదు. అంతేకాకుండా ఆయన యొక్క ప్రొటెక్షన్ని మనం గ్రహించినట్లయితే మనము భయపడకుండా ఉండగలుగుతాము. సాతానుడు అనేక విధాలుగా మనల్ని మనల్ని అంటే మనల్ని మనల్ని శోధిస్తూ ఉంటాడు. అంటే నీకెక్కడుంది దేవుని ప్రొటెక్షన్, నీకు ఇదిగో చూడు ఇలా జరుగుతున్నది, నువ్వు అసలు నీకు ఏం ప్రొటెక్షన్ ఇస్తున్నాడు దేవుడు అని మనము మనల్ని శోధిస్తూ ఉంటాడు. మరి యోబును కూడా అతని స్నేహితులు అలాగే అన్నారు. అయితే యోబు ఎంతో ధైర్యంగా నిలబడ్డాడు, విశ్వాసంతో ఉన్నాడు. మరి అయితే యోబు కూడా అనేక ప్రశ్నలు వేశాడు కదా, మనం కూడా అలాగ వేయొచ్చు, దేవుని అడగొచ్చు, దేవా ఎందుకు నాకు ఈ సమస్యలు, ఎందుకు ఇది. అయితే మనము దేవుని యొక్క సన్నిధిలో ఆ విధంగా సమయాన్ని గడిపినప్పుడు దేవుడు మనకు ఆదరణనిస్తాడు, మనలో ప్రశాంతమైనటువంటి మనసును మనకు కలిగిస్తాడు. ఆయన తన చేతులను మన చుట్టూ వేసి ఉన్నాడు. మనం భయపడవలసిన అవసరం లేదు. అంతేకాదు, ఆయన మన మనల్ని గైడ్ చేస్తున్నాడు, మనకు నడిపిస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇదిగో ఇదే త్రోవ, ఇలా ఈ విధంగా వెళ్ళు అన్నటువంటి ఆయన యొక్క మార్గము మనకు తెలియాలంటే మనం నిత్యము ఆయన యొక్క వాక్యం చదువుతూ ఆ చదివిన వాక్యం ప్రకారము మనం నడుచుకుంటూ ఉండాలి. అప్పుడు మనము సరైనటువంటి మార్గంలో వెళ్ళగలుగుతాము. ఆయన శాశ్వతంగా మన హృదయాలలో ఉన్నాడు. ఆయన తన యొక్క పరిశుద్ధాత్మని మనలో ఉంచాడు. ఆ పరిశుద్ధాత్ముడు మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉంటాడు. అన్ని విధాలా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడు ఏం మాట్లాడాలన్నా కూడా మన నోటిలో ఆయన తన మాటలను పెడతాడు. కాబట్టి మనం సరైనటువంటి మాటలు మాట్లాడగలుగుతాము. అందుకే మన మాటలు కూడా అందరికీ ఆదరణకరంగా ఉండాలని మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఆ విధంగా ఉండాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం నిత్యం చదువుతూ దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నట్లయితే మనము ఆ విధంగా జీవించగలం. ఆయన ప్రొటెక్షన్ మన చుట్టూ ఉన్నది అన్న విషయాన్ని మనం మర్చిపోకుండా ఏ విధంగా అయితే యెరూషలేం చుట్టూ పర్వతాలు ఉన్నాయి అన్ అన్నట్లే మన చుట్టూ కూడా ఆయన యొక్క పర్వతాలు అంటే ఆయన యొక్క ప్రొటెక్షన్ ఉన్నది అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇది యాత్ర కీర్తన. ప్రజలు యాత్ర చేస్తూ యెరూషలేంకు పట్టణానికి వెళ్తున్నప్పుడు ఈ విధంగా పాటలు పాడుతూ వెళ్ళేవారంట. ఎందుకంటే దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, మన ప్రయాణంలో మనకి ఎలాంటి కష్టం రాకూడదు. అందుకే నూట ఇరవై ఒకటవ కీర్తనను కూడా మనం చూసినట్లయితే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని వాళ్ళు పాడుతూ ఏమంటారంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కొనకొడు నిద్రపోడు. ఆయన కుడి ప్రక్క ఉంటాడు, ఎడమ ప్రక్క ఉంటాడు, చుట్టూ ఉంటాడు. పగలెండ దెబ్బ తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ కూడా తగలదు. ఎందుకంటే ఆయన చేసిన ఏర్పాటు ఎలాంటిది? ఆయన యొక్క చేసి ఆయన యొక్క ఏర్పాటు పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము. ఆ విధంగా ఇశ్రాయేలీలను కాపాడుతూ వచ్చాడు. అదేవిధంగా మనల్ని కూడా కాపాడుతూ వస్తాడని మనం విశ్వాసం ఉంచి ముందుకు సాగాలి. ఆయన మన ముందు ఉన్నాడు, మన వెనుక ఉన్నాడు, మన చుట్టూ కూడా ఉన్నాడు. మనం ఆయన ఎన్నుకొనిన ప్రజలము. మనము దేవుని యొక్క ఆయన మరి పేతురు రాసినట్లుగా మనము ఆయన గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలమునై ఉన్నాము. కాబట్టి ఆయన యొక్క కృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు. ప్రతిదీ కూడా ఆయన ప్రణాళిక చొప్పున మన విషయంలో జరిగిస్తూ ఉంటాడు. అందుకని దేవునికి మనం ఎంతో కృతజ్ఞులము. ఈ దినం దేవుడిచ్చినట్టు ఈ వాగ్దానమును మనం నిత్యము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మన చుట్టూ ఉన్నాడని, మనతో ఉన్నాడని ఆ ధైర్యంతో మనము ముందుకు కొనసాగడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, దేవానికి స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీకు మా పట్ల ఉన్నటువంటి కృప, నీ నీకు మా పట్ల ఉన్నటువంటి కనికరము, దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీవు మాతో నిత్యము ఉన్నందుకు స్తోత్రములు, మా చుట్టూ ఉన్నందుకు స్తోత్రములు, మా కుడి ఎడమల ఉన్నందుకు వందనాలు ప్రభా. మా కుడి ఎడమ వెనక ముందు నడుస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, ఎలాంటి ఎలాంటి కీడు మాకు జరగకుండా కాపాడే దేవుడు అంటున్నావు తండ్రి. మమ్మల్ని కాపాడే నీవు కొనకవు నిద్రపోవు తండ్రి, నీకు వందనాలు ప్రభా. పగలెండ దెబ్బ తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ కూడా మాకు తగలకుండా మీరు మమ్మల్ని ఏ అపాయమును రాకుండా కాపాడుతూ ఉన్నారు. మా ప్రయాణములలో కాపాడుతూ ఉన్నారు, రాకపోకలందు కాపాడుతూ ఉన్నారు తండ్రి. అంతేకాదు ప్రభా, అన్నిటికంటే ముఖ్యంగా మా రక్షణ నిమిత్తమై మమ్ములను రక్షించడం కోసం, మా పాపములను క్షమించడం కోసం, మా పాపముల నిమిత్తం ప్రాయశ్చిత్తం జరిగించడం కోసం నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించావు తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రములు. ఎంత అద్భుతకరుడో, ఆశ్చర్యకరుడో తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి సమస్యలోనూ, ప్రతి కష్టంలోనూ, ప్రతి వ్యాధిలోనూ, వేదనలోనూ, బాధలోనూ నువ్వు మాతో ఉన్నావు. మాతో పాటుగా వేదన అనుభవిస్తున్నావు. మాతో పాటుగా సమస్తమైనటువంటి అనుభవములలో సహానుభవం కలిగిన వాడవై మాకు ఒక ప్రధాన యాజకుడుగా ఉన్నావు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. మా పట్ల నీకున్న ఈ గొప్ప ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవు చేసిన ప్రతి ఉపకారమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినము మా మాకు తోడై ఉండండి. ఈ దినమంతా కూడా మా యొక్క ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి తండ్రి ప్రభా. మేము నమ్ముతున్నాము నీ ప్రొటెక్షన్ మాతో ఉన్నది. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. మరి విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ చక్కటి ఉత్తీర్ణత ఇచ్చినందుకు స్తోత్రములు. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా తప్పకుండా మంచి రిజల్ట్ అనుగ్రహించమని, ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే ప్రభా ఇంకా ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, మరి ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. నిరాశలో నిస్పృహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి తండ్రి. మీరున్నారు, మీరు తోడున్నారు, ప్రతి పరిస్థితిలోనూ మీరున్నారని గ్రహింపు జ్ఞానం దయచేసి మా తండ్రి ఆ విధంగా వారు ధైర్యం తెచ్చుకొని నీ సన్నిధిలో ప్రభా ప్రార్థించేవారుగా ఉండడానికి సహాయం చేయమని, నీ పైన ఆధారపడేవారుగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను దీవించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, నీవెంతో గొప్ప దేవుడు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా కుటుంబంలో ఐక్యత అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. అంతేకాక ప్రభా వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించి సమస్తం కూడా శాంతియుతంగా కుటుంబాలు ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. పిల్లలందరూ కూడా తమ తల్లిదండ్రులకు విధేయులై జీవించుటకు సహాయం చేయండి తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతేనైనా సీరియస్గా ఉంటున్నారో, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వారిని లేవనెత్తి సహాయం చేయండి తండ్రి. స్వస్థత అనుగ్రహించండి ప్రభా. ఎంతోమంది ఈ దినము సర్జరీలో గుండా, కీమోథెరపీల గుండా, ఇంకా అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తూ ఉంటారు నాయన. వారందరికీ కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించి వారికి శక్తి త్వరగా నాయన వారు కోలుకొని వారి యొక్క గృహంలోకి చేరులాగున సహాయం చేయండి. ఇంట్లో ప్రభా వారి గురించి ఎంతో ఆదా ఆందోళన పడేటువంటి ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆదరణ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ప్రపంచమంతటా నాయన భయంకరమైన యుద్ధ వాతావరణం ఉన్నది. ముఖ్యంగా ప్రభా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు చాలా విషయాలు మాకు తెలియదు ప్రభా. అయితే తండ్రి మీరున్నారు, మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. సమస్తమును మీరు బాగు చేయండి ప్రభా. ముఖ్యంగా తండ్రి యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా మీరు మీ యొక్క గొప్ప ప్రణాళిక ఏదైతే ఉన్నదో దానిని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంకా మా దేశంను జ్ఞాపకం చేసుకోనండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. ఈ జరుగుతున్న ఎలక్షన్స్లో ప్రభా మీ యొక్క సన్నిధి, మీ యొక్క కృప అనుగ్రహించండి మా ప్రభా. తండ్రి మా దేశంలో ఉన్నటువంటి భయంకర పరిస్థితులు చాలా ఉన్నాయి ప్రభా. తండ్రి క్రైస్తవుల పట్ల హింసించే ఆ పద్ధతిలో తండ్రి మా మరి మా దేశము ముందున్నది ప్రభా, ఎంతో ముందు ఉన్నది అని మేము వింటున్నాము. ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు క్రైస్తవులు ఎదుర్కొంటున్నారు ప్రభా. అనేక విషయాలు తెలియకుండానే జరిగిపోతూ ఉన్నాయి ప్రభా. ఎంతోమంది క్రైస్తవులు నిరాధారంగా ఉంటున్నారు ప్రభా, నిస్సహాయంగా ఉంటున్నారు ప్రభా, ఆదరణ లేక ఉంటున్నారు తండ్రి ప్రభా, ఆశ్రయం కూడా లేకుండా ఉంటున్నారు తండ్రి, ఆత్మీయుల నుంచి దూరంగా ఉంటున్నారు తండ్రి ప్రభా. ఎంతో మందినైనా హతసాక్షులై ఉంటున్నారు మా ప్రభా. మీరు కనికరించండి, మా పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాం. గవర్నమెంట్ నీకు విరోధమైనటువంటి గవర్నమెంట్ రాకుండా ఈసారి ఎలక్షన్లలో మీ యొక్క కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు అద్భుతం చేయగలవు ప్రభా. నీవు సమస్తం ఎరిగినటువంటి దేవుడవు తండ్రి. క్లిష్ట పరిస్థితులలో ఎస్తేరు రాణిని పనిలోకి దింపినటువంటి దేవుడవు ప్రభా. మా తండ్రి దేవ అద్భుతాలు చేసే దేవుడవు ప్రభా. తండ్రి మరి మీరు యొక్క మీ యొక్క కృపను మా పైన కుమ్మరించి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరూ కూడా నాయన మరి చక్కగా తమ ఓటు హక్కును వినియోగించుకొని సరైన రీతిలో ఆ ఎలక్షన్స్ జరుగులాగున మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఆర్థిక ఇబ్బందులను అప్పుల బాధలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, వారికి సహాయం చేయండి తండ్రి. వారికి ఆదరణ అనుగ్రహించండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభువా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.